హాయ్ అండి, గాయత్రితో సరదాగా. నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అనేది మా పిల్లలు అడిగారండి పునుగులు చేయమని. అలాగే నేను పునుగులు చేశాను, అలా పల్లీ చట్నీ చేశాను. పల్లీ చట్నీతో చాలా టేస్ట్ అయితే బాగుంది. తోకలు అయితే వచ్చాయి కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్. అలాగే నేను ఎలా వండుకున్నానో చూసేయండి. ముందుగా నేను అర కేజీ మైదా పిండి తీసుకున్నాను. అలాగే ఒక కప్పు పెరుగు నూట ముప్పై ఐదు గ్రాములు, అలా రుచికి తగినంత సాల్ట్, కొంచెం సోడా గుండ. సోడా గుండ వేస్తే లోన గుళ్ళ వస్తాయి కదండి, అందుకని కొంచెం సోడా గుండ. ఇలా నేను చూపించేలా ఉండలు లేకుండా ఈ కంటెస్ట్లో ఉంటే సరిపోద్ది. నేనైతే పుల్లటి పెరిగేయలేదు, నార్మల్ పెరిగే వేసాను. ఎందుకంటే రాత్రల్లో ఒక నైట్ అల్లా ఉంచేస్తాను కనుక, మార్నింగ్ కనుక నాకు కావాలి బ్రేక్ఫాస్ట్లోకి, అందుకని సప్పటి పెరిగే వేసాను. ఇలా నైట్ అల్లా పులుస్తుంది కదా, అందుకని పులిస్తే పునుగులు చాలా టేస్ట్గా ఉంటాయండి. చిన్న చిన్న పుల్ల పుల్లగా చప్ప చప్పగా ఉంటాయి. అందుకని వన్ నైట్ అల్లా ఇలా నానబెడుతున్నాను. కొంచెం రెండు చెంచాల వరిపిండి, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని చేసుకోవచ్చు. కానీ నేను పల్లీ చట్నీతో కనుక అవేమీ వేయట్లేదు, పుట్టు పునుగులే వండుతున్నాను. చూడండి, రాత్రల్లో నానబెడితే ఎలా ఉందో. ఇలా వస్తే సరిపోద్ది. నేనైతే ఫస్ట్ టైం ఎప్పుడైనా నాలుగు ఐదు గంటలే నానబెట్టాను. ఇలా వన్ నైట్ అలా నానబెట్టడం ఫస్ట్ టైం. ఎలా వస్తాయో చూద్దాం. ఇప్పుడు కళాయి అనేది తడి లేకుండా పెట్టుకొని ఆయిల్ నూనె వేసుకొని మరగనివ్వాలి. కళాయి తడుముతుండగా వేసామనుకో సౌండ్ చేసేది, అందుకంటే అది చిన్న చిట్కా. ఇప్పుడు ఆయిల్ మరిగిందా లేదా చూద్దాం. ఓ మరిగింది మరిగింది. అలా వేస్తే పైకి తేలాలి, అప్పుడు నూనె మరిగినట్టు అనమాట. కొంచెం కొంచెం ముద్దను తీసుకొని ఇలా వేద్దాం. కరెక్ట్ సేపు వస్తుందో రాదో. అలా ఆయిల్కి సరిపోయినంత కొంచెం కొంచెం వేసుకుందాం.
అలాగా కొంచెం కొంచెం ముద్ద వేసుకొని ఇలా తిప్పుతూ చిన్న చిన్న తోకలు వచ్చాయండి. ఫస్ట్ టైం కదా వస్తాయి. అలా నేర్చుకుంటుంటే ఏ వంట అయినా చేస్తే కదా వస్తుంది. మంట అయితే తక్కువలో పెట్టుకోండి, లేకపోతే పైన కలర్ వచ్చేస్తుంది, లోన పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా వేగితే సరిపోతాయి. చూడండి, గోల్డ్ కలర్లో వచ్చేసాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముద్దలు వేస్తూ వండేసుకుందాం. మిగతా ముద్ద కూడా ఇలా వేసేసుకోవడమే. నేనైతే ఇలా వండుకున్నాను మా పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్కి. ఇదనేది పల్లీ చట్నీతో అయినా బొంబాయి చట్నీతో అయినా బాగుంటుంది. నేను ఎప్పుడు వండలేదు ఫస్ట్ టైము, కానీ బయట మాత్రం తిన్నాను ఇలా చిన్న చిన్న బోండాలు. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తారా లేదో కామెంట్ చేయండి. నా వంట అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Bye bye.